నాంపల్లి కోర్టులో నాగార్జున పిటిషన్పై విచారణ కొనసాగుతుంది. నాంపల్లి కోర్టులో హీరో నాగార్జున వాంగ్మూలం ఇచ్చారు. పిటిషన్ దేనికోసం వేశారని కోర్టు ప్రశ్నించింది. మంత్రి కొండా సురేఖ మా కుటుంబంపై అమర్యాద వ్యాఖ్యలు చేసిందని నాగార్జున తెలిపారు. తమ కుటుంబ పరువుకు భంగం కలిగిందని స్టేట్మెంట్ ఇచ్చారు. ఇక కొడుకు నాగచైతన్య, సమంత విడాకులపై మహిళా మంత్రి అనుచిత వ్యాఖ్యలు చేశారని చెప్పారు. మంత్రి సురేఖపై క్రిమినల్ చర్యలు తీసుకోవాలని కోరారు. సినీ రంగంలో తమ కుటుంబానికి మంచి పేరు ఉందని తెలిపారు నాగార్జున. జాతీయ స్థాయిలో అనేక అవార్డులు వచ్చాయన్నారు. సామాజిక సేవా కార్యక్రమాలు సైతం చేస్తున్నామని చెప్పారు. ఓ మంత్రి ఇలా మాట్లాడటం సరికాదన్నారు. మంత్రి సురేఖ దురుద్దేశంతో ఇలా వ్యాఖ్యలు చేశారని తెలిపారు. తమపై అసత్య ఆరోపణలు చేశారన్నారు నాగార్జున. రైట్, ఇక నాంపల్లి కోర్టులో నాగార్జున పిటిషన్ పై అయితే విచారణ కొనసాగుతుంది. ఇక పిటిషన్ కి విచారణకు సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి అమరేందర్ రెడ్డి అందిస్తారు లైవ్ లో. అమరేందర్,
మంత్రి కొండా సురేఖపై హీరో నాగార్జున వేసినటువంటి డెఫమేషన్ కేసుకు సంబంధించి ప్రస్తుతం నాంపల్లి ప్రత్యేక కోర్టులో హీరో నాగార్జునతో పాటు ఇద్దరు సాక్షులకు సంబంధించి స్టేట్మెంట్ రికార్డ్ చేస్తా ఉంది. ఇప్పటికే హీరో నాగార్జునకు సంబంధించి దాదాపు పదిహేను నిమిషాల పైగా అతని స్టేట్మెంట్ ను న్యాయమూర్తి ఎదుట రికార్డ్ చేశారని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా అతను కోరుతున్న పిటిషన్ లో ఇప్పటికే బిఎన్ఎస్ యాక్ట్ కింద three fifty six section B N S act కింద కేసు నమోదు చేయాలి, క్రిమినల్ చర్యలు తీసుకోవాలి, పరువు నష్టం సంబంధించి కొండా సురేఖ ఇచ్చినటువంటి ఏదైతే వ్యాఖ్యలకు సంబంధించి పూర్తిగా తప్పుపడుతూ ఆ దేశవ్యాప్తంగా ప్రజాదరణ నాగార్జున కుటుంబం ఉంది, దీన్ని పూర్తిగా అప్రదిష్ట పాలు చేసేలా మంత్రిగా బాధ్యతాయుతమైన మహిళ పదవిలో ఉంది, మంత్రి పదవిలో ఉంటూ ఇలాంటి వ్యాఖ్యలు చేయడాన్ని పూర్తిగా తప్పుపడతా ఉంది నాగార్జున. అయితే పూర్తిగా దాదాపు ఐదు పేజీల పైగా కూడా అతని స్టేట్మెంట్ కూడా రికార్డ్ చేశారు. మంత్రి కొండా సురేఖపై క్రిమినల్ చర్యలు తీసుకోవాలి, బాధ్యతాయుతమైన పదవిలో ఉంది, రాజకీయాలు చేయడం తగ తగింది కాదు, ఇప్పటికే మా కుటుంబం మొత్తం కూడా మానసిక క్షోభను అనుభవిస్తుందంటూ కూడా అతను స్టేట్మెంట్ కూడా ఇచ్చారు. ఇలా మంత్రి స్థాయిలో ఉండి మా ఇమేజ్ ను పూర్తిగా డ్యామేజ్ చేయడం జరిగిందంటూ కూడా చెప్తా ఉన్నారు. మొత్తంగా నాగార్జున స్టేట్మెంట్ లో కీలకమైన అంశాలకు సంబంధించి చూసుకుంటే ఇప్పటికే అసత్య ఆరోపణలకు సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒకవైపు సినీ ఇండస్ట్రీ కూడా పూర్తిగా భగ్గుమంటుంది. మంత్రి కొండా సురేఖపై ఒకవైపు కేటీఆర్ పై కేటీఆర్ ను కూడా ఇన్వాల్వ్ చేస్తూ సమంతను ఇన్వాల్వ్ చేస్తూ చేసినటువంటి అసభ్యకరమైన వ్యాఖ్యలకు సంబంధించి ఫస్ట్ ప్రస్తుతం ఒకవైపు పోలీసులకు సంబంధించి ఆ ఏదైతే ఫిర్యాదు చేయడంతో పాటు ఇంకా దీనికి సంబంధించి ఏదైతే స్టేట్మెంట్ సంబంధించి నాగార్జునది పూర్తయింది. ప్రస్తుతానికి ఆ ఏదైతే ఇద్దరు సాక్షులైనటువంటి వెంకటేశ్వర్లు, మరోవైపు ఇటు సుప్రియ, ఇద్దరు స్టేట్మెంట్లు కూడా ఆ పోలీసులు న్యాయ న్యాయమూర్తి ముందట ప్రస్తుతం స్టేట్మెంట్ కూడా రికార్డ్ చేస్తా ఉన్నారు. నాగార్జున అయితే ఇప్పటి వరకు స్టేట్మెంట్ అంతా మొత్తం పూర్తయిందని చెప్పుకోవచ్చు. రాజకీయ దురుద్దేశంతోనే మంత్రి ఇలాంటి వ్యాఖ్యలు చేసింది. ఎంతో పేరు ప్రతిష్టలు కలిగిన తమకు వేదనకు మంత్రి మాట్లాడినటువంటి పాటలన్నీ కూడా అన్ని ప్రముఖ ఛానల్స్ లో కూడా
అన్ని పేపర్స్ లో కూడా ప్రచురితం చేశారు. దీనివల్ల మా కుటుంబం తీవ్ర ఇబ్బందులకు గురైందంటూ కూడా ఆవేదన వ్యక్తం చేస్తూ కూడా నాగార్జున స్టేట్మెంట్ అయితే ఇవ్వడం జరిగింది. సినీ రంగం సంబంధించి దేశవ్యాప్తంగా కూడా అక్కినేని ఫ్యామిలీకి కొంత మంచి పేరు ఉంది. ఆ పేరును ఆ ఉండేది, గతంలో మంచి పేరు ఉండేది. ఇప్పుడు ఆ పేరు అప్రతిష్ట పాలు చేసేలా, ఆ కుటుంబ స్థాయిని దిగజార్చేలా పూర్తిగా మాట్లాడింది. దీనికి సంబంధించి పరువు ప్రతిష్టలకు సంబంధించి ఇప్పటికే భంగం వాటిల్లినట్టు కూడా ఇప్పటికే ఒకవైపు నాగార్జున స్టేట్మెంట్ అనేది పూర్తయింది. ఇంకా ప్రస్తుతం మరోవైపు సాక్షులకు సంబంధించి ఇటు సుప్రియ వెంకటేశ్వర స్టేట్మెంట్ కొద్దిసేపటి క్రితమే ప్రారంభమైందని చెప్పుకోవచ్చు. అయితే ఈ స్టేట్మెంట్లు ఈ కేసుకు కీలకం. ఎందుకంటే ఇప్పటికే క్రిమినల్ చర్యలతో పాటు పరువు నష్టం కింద కేసు చేయాలంటూ కూడా ఇప్పటికే ఈమె నాగార్జున ప్రస్తుతం కోర్టులో స్టేట్మెంట్ ఇప్పటికే నాగార్జున కూడా స్టేట్మెంట్ రికార్డ్ చేశారు. ఇంకా ఈ కేసుకు సంబంధించి ఎలా సాక్షులకు సంబంధించి ఎలాంటి కీలకంగా ఇన్ఫర్మేషన్ ఇస్తారు? ఎందుకంటే ఆ
కీలకంగా ఇన్ఫర్మేషన్ ఇస్తారు. ఎందుకంటే ఆ ఏదైతే సమంత విషయాన్ని జోడిస్తూ కేటీఆర్ విషయాన్ని మెన్షన్ చేస్తూ ఆ ఏదైతే కొండా సురేఖ చేసినటువంటి ప్రస్తుతం డిఫమేషన్ ప్రక్రియ అనేది ఆ కోర్టు ఎలాంటి ఆదేశాలు ఇస్తుందనేది వెయిట్ చేయాల్సిన పరిస్థితి ఉంది. ఎందుకంటే కీలకంగా మారినటువంటి స్టేట్మెంట్ కు సంబంధించి ఇప్పటికే ఆ నాగార్జున కూడా స్టేట్మెంట్ ఇచ్చారు. ప్రస్తుతం ఇంకా సాక్షుల స్టేట్మెంట్ మరో అరగంటలో పూర్తవుతుంది. స్టేట్మెంట్ పూర్తయిన తర్వాత న్యాయస్థానం వీటన్నిటిని కూడా స్టేట్మెంట్ అన్నింటి కూడా పరిగణలోకి తీసుకుంటుంది. పరిగణలోకి తీసుకున్న తర్వాత సెక్షన్ బి కొత్తగా ఏర్పడినటువంటి భారత న్యాయ సంహిత చట్టం మూడు వందల యాభై ఆరు కింద క్రిమినల్ చర్యలతో పాటు డెఫమేషన్ చేయాలంటూ కూడా ఇప్పటికే నాగార్జున కోరిన నేపథ్యంలో మరి కోర్టు ఏ విధమైనటువంటి నిర్ణయం తీసుకుంటుందా అనేది వేచి చూడాల్సిన పరిస్థితి అయితే నెలకొంది. మరో అరగంటలో సాక్షులకు సంబంధించిన స్టేట్మెంట్ కూడా పూర్తి కానుంది.
రైట్ అమ్మా, thanks for the updates.